పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వనదల విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వనదలు భారీగా దిగొచ్చాయి. కొన్ని వేల రూపాయలు బంగారం మరియు వెండి ధరలు దిగొచ్చాయి. ఈ గుడ్ న్యూస్ కోసమైనా చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే ప్రతిరోజు ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై రెండు వేల రెండు వందల రూపాయల నుండి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు తగ్గి ఒక లక్ష నలభై ఏడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల gold ధర వచ్చేసి ఒక లక్ష పదహారు వేల రూపాయల నుండి మూడు వేల రూపాయలు తగ్గి ఒక లక్ష పదమూడు వేల రూపాయల వద్ద సెలవుతుంది. ఈరోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయల నుండి మూడు వేల మూడు వందల రూపాయలు తగ్గి ఒక లక్ష ఇరవై మూడు వేల ఏడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బంగారం మరియు వెండిధరలు భారీగా దిగొచ్చాయి. ఈ విధంగా ఈరోజు మరింత బంగారం ధర తగ్గితే మరో వీడియో అయితే తప్పకుండా చేస్తాను. ఈ విధంగా ప్రతి ఒక్క అప్డేట్ మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. Thank you.